నిజంగా devara movie పరువు అంతా పోయింది భయ్యా. నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ క్యాన్సిల్ అయిపోయింది. ntr ఏమో అమెరికా వెళ్ళిపోయారు. ఇంకా ఆయన మళ్ళీ ఎప్పుడు తిరిగి వస్తారు? సెప్టెంబర్ 27 సినిమా రిలీజ్ అయ్యాక తిరిగి వస్తారు. ఇంకా ఏ ఫంక్షన్ లేదనమాట. దీని వెనకాల ఎవరు తప్పు ఉంది? ఫ్యాన్స్దా, మూవీ ప్రొడ్యూసర్దా, లేకపోతే ఈవెంట్ని కండక్ట్ చేసిన శ్రేయస్ వాళ్ళదా? డీటెయిల్డ్గా మాట్లాడదాం. వీడియో మంచి ఇంట్రెస్టింగ్ ఉంటుంది, ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మూవీ ప్రొడ్యూసర్లు ఇక్కడ సొంత ntr సొంత అన్నయ్య కళ్యాణ్ రామే ప్రొడ్యూసర్. ఆయనతో పాటు యువసుధ అని చెప్పేసి, యువసుధ ఆర్ట్స్ అని చెప్పి ఒక కొత్త ప్రొడ్యూసర్స్, ntr వాళ్ళ చుట్టాలన్నమాట వాళ్ళు కూడా. ఈ రెండు ప్రొడక్షన్ సంస్థలు ఈ సినిమా నిర్మించాయి. సినిమాని డిస్ట్రిబ్యూట్ చేస్తుంది మైత్రి వాళ్ళు, దిల్ రాజు, ఇలా చాలామంది ఉన్నారు. కానీ ప్రొడ్యూస్ చేసింది మాత్రం ntr సొంత అన్నయ్య కళ్యాణ్ రామ్, అలాగే ntr చుట్టాలు, అంటే ntr వైఫ్ ఉన్నారు కదా, వాళ్ళ తరపున చుట్టాలు యువసుధ మిక్కిలి ఆర్ట్స్ అని చెప్పేసి ఎంట్రీ అయితే ఇస్తున్నారు టాలీవుడ్లోకి. వాళ్ళకంటే పోను పరిచయం లేదు, కొత్త బ్యానర్ అనుకోవచ్చు. మరి కళ్యాణ్ రామ్ ఏం చేస్తున్నాడు? నోవాటెల్ లాంటి 5 స్టార్ హోటల్ని మనోళ్ళు చేపల దుకాణం చేస్తారు, చేపల మార్కెట్, రైల్వే స్టేషన్ చేస్తారు భయ్యా. చెప్తున్నాను కదా, ఆ లోపల ఇండోర్ ప్లేస్లో 2000 మంది పడతారు అంతే. మహా అయితే ఇరికిస్తే ఇంకో 3000 మంది. కానీ వీళ్ళు అక్కడికి 15,000 పాసులు ఇచ్చేసారంట జనాలకి. 15,000 పాసులు ఇచ్చేస్తే అక్కడికి 25,000 మంది వరకు వచ్చేసారు. ఆ హోటల్ని చుట్టుముట్టేశారు. తెలిసిందే, నిన్న హడావిడంతా చూసాం, ఫుల్ కామెడీ అయిందనమాట. పరువు అంతా పోయింది. అరే ఎంత పిసినారోళ్ళు ఏంట్రా మీరు, బయట కండక్ట్ చేసుకోవచ్చు కదా ఒక పెద్ద భారీ గ్రౌండ్లో. దేవర అంటే హైప్ ఉన్న సినిమాకి ఇలాంటి చిన్న 5 స్టార్ హోటల్లో చిన్న ఇండోర్ ప్లేస్లో పెట్టుకుంటారు ఎవరైనా. పోనీ పెట్టుకున్నారు, బయట పర్మిషన్ రాలేదు, లేదా వర్షం పడుతుంది, అనవసర ఇబ్బందులు ఎదురవుతాయని లోపల పెట్టుకున్నారు. మరి పాస్లు ఎందుకు 15,000 పాస్లు ఇచ్చారు? అందులో మహా అయితే కెపాసిటీ అంతా 2-3 వేలు పడతారు అంతే జనాలు. కానీ 15 వాళ్ళు పాసులు ప్రింట్ చేసి ఇచ్చేశారు. బయట జనం అంతా కూడా నిజంగా ఎర్రి పప్పలు అయ్యారు భయ్యా. అందరి చేతుల్లో పాసులు ఉన్నాయి. మా దగ్గర పాస్ ఉందంటారు, కానీ ఎవరిని లోపలికి వెళ్ళనివ్వరు. ఎంత ఇది చెప్పండి. పాపం ఫ్యాన్స్ ఎక్కడి నుంచో, అనంతపురం, రాయలసీమ నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చారు హైదరాబాద్కి ఒక్క ntr చూడడం కోసం. జస్ట్ అలా ఎంత డిసప్పాయింట్ ఉంటారు చెప్పండి. ఇంకా నయం పోలీసులు లాఠీ చార్జీ చేశారు. ఆ లాఠీ చార్జీలో ఎవరికన్నా ఏదన్నా అయ్యి ఎవరన్నా చనిపోయి ఉండుంటే మాత్రం ఇంకా పరిస్థితి మామూలుగా ఉండేది కాదు. సినిమా మీద ఫుల్ నెగిటివిటీ వచ్చేసేది, ఎందుకురా అనిపించేది. అసలే ఇది వరకు ntr ఫంక్షన్స్కి వచ్చి ఒక అతను చనిపోయాడు, ఇప్పటికీ ntr దాని గురించి మాట్లాడతారు. ఎందుకు చెప్పండి ఇదంతా? పోనీ ntr ఆదివారం క్యాన్సిల్ అయిపోయింది, ఏ మంగళవారమో బుధవారమో పెట్టుకోవచ్చు. ntr ఏమో యూఎస్ వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళారయ్యా అంటే అక్కడ సినిమాని ప్రమోట్ చేస్తారంట. ఆల్రెడీ బుకింగ్స్ బాగున్నా, హైప్ ఉంది, అక్కడ ప్రమోట్ చేయాల్సిన అవసరం ఏంటి? అక్కడే ఆడియన్స్తో పాటు ప్రీమియర్ చూస్తారంట. మరి ఇక్కడ ఆడియన్స్ వీళ్ళు అవసరం లేదా? అటు నార్త్లో చేస్తారు, హిందీలో చేశారు, కన్నడలో చేశారు, తమిళ మలయాళం వెర్షన్లు కూడా ప్రమోషన్లు చేశారు. మరి తెలుగు వాళ్ళకి ప్రమోషన్స్ ఏవయ్యా అంటే తెలుగు జనాలకి ప్రమోషన్ చేయకపోయినా పర్లేదు, హైప్ ఉంది కాబట్టి జనాలు చూసేస్తారని కొంచెం చులకన అనమాట.
అందుకనే పుష్ప 2 ప్రొడ్యూసర్స్ రీసెంట్గానే మాట్లాడుతూ చెప్పారు, నిన్న దేవరా మూవీకి జరిగినట్టుగా పుష్ప 2 మూవీకి జరగదు, మేము జాగ్రత్తలు తీసుకుంటాం, పుష్ప 2కి పెద్ద గ్రౌండ్ అరేంజ్ చేసి భారీ కన్వెన్షన్ సెంటర్లో పెట్టి పార్కింగ్ ప్లేస్ ఇలా ప్రతిదీ ఎన్ని వేల మంది జనాలు వచ్చినా ఆర్గనైజ్ చేసేలాగా మేము పక్కా ప్లాన్తో రెడీగా ఉన్నాం, దేవరా మూవీలా జరగదని చెప్పేసి ఆల్మోస్ట్ చులకనగా మాట్లాడారనమాట. వాళ్ళకి ఏమీ తెలియదు, చెత్త ప్లానింగ్ చేశారని. ఇక్కడ ఫస్ట్ ఏంటంటే ప్రొడ్యూసర్లు తప్పు. దేవర లాంటి హైప్ ఉన్న సినిమాకి బయట ఆడిటోరియంలో పెట్టుకోవాలి, పెట్టలేదు. సరే వదిలేండి, పర్మిషన్ రాలేదు. వీళ్ళు తలుచుకుంటే పర్మిషన్ రావడం అనేది పెద్ద కష్టమైన విషయం కాదు. హైదరాబాద్లోనే పెట్టాలా ఏంటి, ఏపీలో కూడా పెట్టుకోవచ్చే, వాళ్ళ గవర్నమెంట్ ఉంది కదా. సరే అది కూడా కాదు, పోనీ పెడితే పెట్టారు, పాసులు తప్పు, ఎక్కువ ఇచ్చేసారు 15,000 మందికి. ఇంకా నెక్స్ట్ ఈ శ్రేయస్ మీడియా వాళ్ళు నిజంగా ఈ పాస్లు అనేవి కూడా ఆన్లైన్లో పెట్టేస్తే బాగుంటుంది భయ్యా, ఫ్రీగా ఏ బుక్ my షోలోనో ఎన్ని సీట్లు ఇప్పుడు థియేటర్లో టికెట్లు ఎలా అమ్ముతారు అలా పెడితే బాగుంటుందేమో. లేదంటే జనం మరీ దారుణంగా తయారయ్యారు. నిన్న చూసారుగా నోవాటెల్ హోటల్ వాడు భయంతో వణికిపోయాడు గజగజ, అద్దాల బద్దలు కొట్టేశారు. ఒకడేమో సీట్లు ఆ చైర్లను బద్దలు కొట్టేస్తున్నాడు, ఇంకొకడేమో బట్టలు ఇప్పేసి తెగ డ్యాన్స్లు వేసి అరిచేస్తున్నాడు ఓని. అయ్య బాబోయ్. ఓ పక్కనేమో నేను కామెడీ చెప్తాను వినండి. నోవాటెల్ వాళ్ళేమో ఈవెంట్ క్యాన్సిల్ అయిపోయింది వెళ్ళిపోండి అని చెప్పేసి హిందీలో చెప్తున్నారు. ఇంకొక వైపు ఈ శ్రేయస్ మీడియా వాళ్ళు ఉంటారు కదా జనాలు, వాళ్ళు ఏం చెప్తున్నారు పక్కనే ఆ పక్కనే నుంచుని తెలుగులో ఈవెంట్ క్యాన్సిల్ అవ్వలేదు అందరూ ఉండండి అంటున్నారు. ఇప్పుడు ఫ్యాన్స్ ఎలా కనిపిస్తున్నారు వీళ్ళకి, మీకు అర్థమైందా? ఎవరి మాట నమ్ముతారు చెప్పండి? గోల గోల అయింది భయ్య. నోవాటెల్ లాంటి ఒక 5 స్టార్ హోటల్ని రచ్చ రచ్చ చేసేశారు. ఆల్మోస్ట్ ఇంకా అది చేపల మార్కెట్, చేపల దుకాణం అయిపోయింది. చాలా నష్టం వచ్చిందంట. ఈ నష్టం అంట మళ్ళీ మూవీ ప్రొడ్యూసర్సే పే చేయాలి. దెబ్బకి ఈవెంట్ క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా ఫ్యాన్స్ కూడా కంట్రోల్లో ఉంటారా? అన్ని వేల మందిని ఎలా కంట్రోల్ చేస్తారు చెప్పండి? పోలీసులు తప్పు కూడా లేదు. మొత్తానికి పెంట అయిందనమాట. అనవసరంగా పరువు పోగొట్టుకున్నారు. అరే ఇంత దాకా తీసుకొచ్చి ఈ ఈవెంట్ పెట్టడానికి డబ్బులు లేవా మీ దగ్గర? పిసినారోళ్ళు ఏంట్రా, నీ సొంత తమ్ముడు సినిమాయే కదా, ఇలా చేసావేంటని ఇక్కడ కళ్యాణ్ రామ్ని కూడా గట్టిగా వేసుకుంటున్నారు. తెలుగులో సరైన ప్రమోషన్ అయితే చేయలేదు భయ్య. సినిమా అయితే రిలీజ్ అయిపోతుంది. రేపొద్దున్న మరి టికెట్ తెగాలన్నా ఏమన్నా కొంచెం ఉండాలి కదా. ntr స్పీచ్ కోసం ఎంతమంది వెయిట్ చేశారు చెప్పండి, కింద కామెంట్ రాయండి. ntr ఫ్యాన్స్తో మాట్లాడాలి, స్పీచ్ ఇవ్వాలని. నిజంగా ntr స్పీచ్ ఒక రేంజ్లో ఇస్తాడు ప్రతిసారి. దేవర లాంటి మూవీకి, అది కూడా RRR తర్వాత సోలో రిలీజ్ 6 సంవత్సరాల తర్వాత, ఇంకే రేంజ్లో ఉంటే ఎక్స్పెక్టేషన్స్? ఒక ఫంక్షన్ లేదు, పాడు లేదు, డైరెక్ట్గా సినిమా రిలీజ్ అయిపోతుంది ఏదో డబ్బింగ్ సినిమా వచ్చినట్టుగా. ఇదంతా కర్మ అనమాట. ఎవరు తప్పు అని చెప్పలేం, ప్లానింగ్ లేకపోతే ఏం చేస్తాం అంతే. అయినా ఏముందిలే, జనాలు ఎగబడి వస్తారు సినిమాకి, ఏంటిది టికెట్ బెనిఫిట్ రేట్ అంటే బెనిఫిట్ షోలు ఉంటాయి కదా, 12ంటికి వేసే షోలు, వాటికి 3000 4000 టికెట్ అఫీషియల్గా. అన్అఫీషియల్గా ఇంకా ఎక్కువే ఉంటుంది. 4ంటికి వేసే షో కూడా అంతే రేటు. ఇంకా మామూలుగా తర్వాత వేస్తారు కదా, ఆ షోస్కి అసలు నేల బెంచ్ అనేది లేదు, మొత్తం అన్నీ కూడా 500 మినిమం ఉన్నాయన్నమాట టికెట్లు. ఇంకా ఫస్ట్ రోజు ఎంత పెట్టినా వచ్చేస్తారు జనం, ఇంకా ఎగబడతారు అన్నట్టు చూస్తున్నారు అనమాట. ఆడియన్స్ని చీప్గా లెక్కేస్తున్నారు. ఇలాంటివన్నీ మారాలి, లేదు అంటే కష్టమే. రేపొద్దున సినిమా టాక్ తేడా కొట్టిందనుకో అప్పుడు ఉంటుంది, మామూలుగా ఉండదు అనమాట. యాంటీ ఫ్యాన్స్ గట్టిగా వేసుకుంటారు, ఇప్పుడే వేసుకుంటున్నారు. అరే చూసారా మిమ్మల్ని ఎలా కొడుతున్నారో, కుక్కల్ని కొట్టినట్టు కొడుతున్నారని చెప్పి దారుణంగా తిడుతున్నారు అనమాట. మా పుష్ప 2కి చూడండి రా ఏ రేంజ్ హడావిడి చేస్తామో, మా గేమ్ చేంజర్ మూవీకి చూడండి ఏ రేంజ్లో హడావిడి చేస్తామో, మీ దేవరా మూవీకి ఒక చిన్న ఫంక్షన్ కూడా లేదు ఇక్కడ తెలుగు స్టేట్స్లో. బాగా దిగిందా రాడ్ దిగిందని మామూలుగా వేసుకుంటలేదు అనమాట. వాళ్ళు చెప్పింది కూడా కరెక్టే. ఇదంతా కూడా ప్రొడ్యూసర్ల వైఫల్యమే, అంతే, చెత్త ప్లానింగ్ అనమాట. ఇంకేం చెప్తాం.